హాయ్ ఎవ్రీవన్, పిల్లలకి స్నాక్స్ కోసం పాస్తా రెడీ చేస్తున్నా ఈరోజు. ఎలా చేయాలో చూపిస్తా. దానికోసం స్టవ్ పైన వాటర్ పెట్టుకోవాలి. వాటర్ మరిగించుకోవాలి. అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఒకదానికి ఒకటి అతుక్కుంటుంటాయి పాస్తా. వాటర్ మరుగుతున్నాయి కదండి, ఇందులో పాస్తా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఉడికించుకోవాలి. దీన్ని హాఫ్ బాయిల్ చేసుకోవాలండి, మొత్తం బాయిల్ కానివ్వద్దు, మెత్తగా అయిపోతాయి. చూడండి, దాదాపులా కుక్ అయిపోయినాయండి ఇవి. వీటిని తీసేసుకోవాలి. వీటిని ఇట్లనే ఉంచితే ఒకదానికొకటి అతుకుంటే దానికోసం కొంచెం కూల్ వాటర్ పోయాలి ఇందులో. ఇవి దాదాపులా చల్లారిపోయినాయండి. వీటిని వాటర్ నుంచి తీసేసుకోవాలి. దీనికోసం నేను ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఒకటి టమాటో చిన్న చిన్నగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఆనియన్ చిన్న సైజుది, క్యారెట్ని ఇలా తురిమి పెట్టుకోవాలి. క్యాప్సికమ్ ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు అందుకోసమే వేయట్లేదు. Pasta masala, chilli flakes. Stove పైన కడాయి పెట్టుకోవాలి. 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం ముందుగా రెడీ పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇందులో టమాటా పీసెస్ వేసుకోవాలి.
ఇలా ఇది హాఫ్ బాయిల్ కాగానే ఇందులో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, ఇలా బాగా కలుపుకొని ఇందులో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాని యాడ్ చేసుకుందాం. పాస్తా మసాలా యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటో కెచప్ ఆప్షనల్ అండి, ఇది ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇది మా పిల్లలు ఎక్కువ ఇష్టం ఉంటుంది, అందుకోసమే నేను యాడ్ చేసుకుంటున్నా. చివరగా చిల్లీ ఫ్లేక్స్ తోటి గార్నిష్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి వేడి వేడి పాస్తా ఎంత బాగుందో.